మీడియా మిత్రులకు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి అనేటువంటి సంకల్పం చేసుకున్న తర్వాత మేము గ్రీనరీ క్లబ్ లలితమ్మ గారిని మేము సంప్రదించడం జరిగింది. ఫోన్ ద్వారా మాట్లాడాను, అమ్మ మా స్కూల్ కాంపౌండ్ చాలా పెద్దగా ఉంది, మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తే కొంచెం మంచి మంచి చెట్లు, ఎందుకంటే చాలామంది చెట్లు నాటుతున్నారు, ప్రభుత్వ ప్రోగ్రాంలో చెట్లు నాటుతున్నారు, ఆకులు లేనివి, ఈకలు లేనివి, తోకలు లేనివి తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళు పెట్టి వెళ్ళిపోగానే అవి ఎండిపోయి ఉంటాయి. అటువంటి చెట్లు కాకుండా మాకు స్కూల్కు మంచి చెట్లు మీరు తెప్పించి మాకు ఏదైనా సహకరించగలిగితే ఓ చెట్టు నాటుకొని పెంచుకుంటామమ్మా అని చెప్పి మేము మేడం గారిని, లలితమ్మ గారిని అడగడం జరిగింది. ఆమె వెంటనే సానుకూలంగా స్పందించి, అన్న ఇప్పుడు మేము అడిగేసరికి ఎండలకాలం అడిగాం, మేడం గారు ఒకటే చెప్పారు, మనం తెప్పించడం గొప్ప సంగతి కాదు, నాటడం గొప్ప సంగతి కాదన్నా, మనకు కూడా ప్రకృతి సహకరిస్తే చెట్లు బాగా పెరుగుతాయని చెప్పి ఆమె చెప్పడం వల్ల వర్షాకాలం వచ్చేంత వరకు ఆగడం జరిగింది. ఆమె మళ్ళీ స్వతహాగా ఆమె ఫోన్ చేసి, అన్న మీరు ఆ రోజు చెట్లు మనం నాటుదామని చెప్పి అడిగారు, ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి, చెట్లు కూడా మంచి మంచి రకాల చెట్లు ఉన్నాయి, నేను చెట్లను తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, చెట్లను సంరక్షించేటప్పుడు కూడా అప్పుడప్పుడు వచ్చి చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాను, కానీ చెట్లకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, మన ట్రీ గార్డ్స్ కానీ, లేదంటే చుట్టూ కంప కానీ పెట్టేటువంటి బాధ్యత, వర్షాలు రాకపోతే అప్పుడప్పుడు నీళ్లు పోసే బాధ్యత మీరు తీసుకుంటారంటే మంచి చెట్లు తెప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళ క్లబ్ తరఫున. అమ్మ తప్పకుండా మీకు నేను హామీ ఇస్తున్నాను, ఈ చెట్లలో ఖచ్చితంగా మ్యాక్సిమం మెజారిటీ చెట్లు బతికించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఆమెకు హామీ ఇచ్చిన తర్వాత ఆమె ఇప్పటికిప్పుడు అంటే ఊర్లో ఉన్నటువంటి చెట్టు కాకుండా మళ్ళీ బనవాసి ఫామ్కు ఒక వెహికల్ పంపించి అక్కడి నుంచి చెట్లు తెప్పించి మన స్కూల్ ఆవరణలో ఆమె నాటింది. ముఖ్యంగా లలితమ్మ గారికి వారి గ్రీనరీ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఒక చిన్న వాక్యాన్ని ఉదహరించాలి. ఎందుకంటే నేను, నా భార్య, మిగతా కౌన్సిలర్లు కూర్చొని మా ఎమ్మెల్యే గారి దగ్గర ఒక 10 రోజుల కిందట మాట్లాడేటప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, మనం చదువు కోసం కానీ ప్రకృతి కోసం కానీ మనం ఎంత చేస్తే అవి మనకు అంత ఫలితాన్ని ఇస్తాయని చెప్తాడు. ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుపడి ఆ కుటుంబం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతుంది ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకుంటే. అలాగే మన పరిసరాలలో ఒక చెట్టును పెంచగలిగితే ఆ చెట్టు ఇచ్చేటువంటి ఆక్సిజను, ఆ చెట్టు ఇచ్చేటువంటి వాతావరణం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా ఆహ్లాదంగా మారిపోతుంది. కాబట్టి కుటుంబానికి విద్య ఎంత ముఖ్యమో సమాజానికి చెట్లు కూడా అంతే ముఖ్యమని చెప్పి మా ఎమ్మెల్యే గారు కూడా మన వారం కిందటే చెప్పాడు. అందుకు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు మాకు సహకరించినటువంటి లలితమ్మ మేడం గారికి, వారి యొక్క టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా స్కూలు హెచ్ఎం గారు కూడా, ఆమె కూడా చెట్టు నాటిస్తే సార్ మేము పిల్లలకు కూడా, పిల్లల ద్వారా మేము కూడా సంరక్షించుకుంటామని చెప్పి ఆమె కూడా చెప్పడం జరిగింది.
మెయిన్ హెడ్ మాస్టర్ గారు వచ్చి సుబ్బారెడ్డి సార్ గారు, ఆయన చాలాసార్లు అడిగారు, చెట్టు నాటుదాం సార్, చెట్టు నాటుదాం సార్ అని. ఆయన యొక్క కోరిక మేరకు కూడా ఇది నెరవేర్చడం జరిగింది. అలాగే మా సచివాలయ సిబ్బంది కూడా, ఎందుకంటే కొత్తగా వచ్చారు అందరూ కూడా, ఉన్న పాత వాళ్ళందరూ పోయినారు, కొత్త వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ ద్వారా కూడా కొత్త ప్రోగ్రామ్ చేసినట్లుంది. తప్పకుండా మా వాళ్ళు కూడా పరిరక్షణ చేసుకుంటారు. మీ అందరికీ అమ్మ మీకు హామీ ఇస్తున్నాను, తప్పకుండా ఈ చెట్లను సంరక్షించుకునేటువంటి బాధ్యత మాది. తప్పకుండా మా మీద నమ్మకం ఉంచండి. నా పేరు మధుసూదన శర్మ.